పక్కా
గవర్నమెంట్
గవర్నమెంట్
దాన్ని పిండి మాత్రం అనేది
చూస్తున్నారు మీరైతే ప్రజెంట్ అయితే క్రాప్
నాదిలే పిండి కొడతాడు.
నేను ఆడి చూడలేదు.
కటింగ్ స్టేజ్, కటింగ్కే ఉంది.
ఖాళీ ఖాళీ వాకర్లాగా నాది సుడిపోయింది. పెళ్లి చేసుకోవడానికి సుడిపోయింది.
ఓ సూపర్ వండర్. కింద నుంచి కాదు.
మంచిదే కావాలి మంచిది. సురేష్ మాత్రం లైన్ అయింది ఈ సంవత్సరం.
చూసి వచ్చారా అక్కడ?
దాంట్లో వాళ్ళు నీ దాన్ని దగ్గర అని చూసింది, అది కూడా బాగానే ఉందంటగా.
అది కూడా బాగానే ఉంది.
పోనీలే, ఆ కరోనా తీరిపోయింది పాపం అబ్బాయిది. రెండు సంవత్సరాలు దెబ్బ కొట్టింది పాపం.
అవునవును.
మైక్రో న్యూట్రియన్స్ ఇవ్వట్లేదా?
ఒకసారి ఇచ్చిన మళ్ళీ వేయాలి.
చాలా మైక్రో న్యూట్రియన్స్ కంపల్సరీ.
ఇవ్వాలి.
కాయమైన చూడు, అప్పుడే స్టార్ట్ అయింది, తగులుతుంది. కనొస్తుందా? కనొస్తుంది, కనాలి.
చుక్కలు
అదే అదేలే.
అదనేది ఏం చేస్తామంటే ఎకరా కేజీ కేజీ కాడికి formula four boron, formula four boron.
చూడు, గట్టిగా చూడు.
లేకపోతే ఇది వస్తుంది చూడు, ఇది ఏంది ఇది ఇంకోటి ఉంది చూడు, ఆతో మొదలైంది కాదు.
ఎన్ని ఎకరాలు?
ఇది మూడు
మూడు ఎకరాలు పెట్టా. ఓకే.
అది ఇస్తేనే
అది తేలిపోయిద్ది అంకుల్ అది.
తేలిపోద్ది. మనం ఇచ్చుకుంటే పైదానికి ఉందా, దీనికి పని చేస్తుంది, దానికి పని చేస్తుంది.
అదే అదేలే.
కటింగ్ ఎప్పుడు వస్తుంది అంకుల్? ఇది బాగుంది సైజు,
నీళ్ళు ఆగిద్ది.
నెలలో వస్తుంది కదా.
ఈ డిసెంబర్ లాస్ట్కి వచ్చేస్తుంది.
జనవరి
జనవరి లాస్ట్లో వచ్చేస్తుంది.
కా బాగా పట్టింది. సీడ్ నువ్వు తీసుకున్నావా పెంచుకున్నావా?
మనమే పెంచుకుని ప్యాకెట్ తీసుకొచ్చి
మీరే పెంచుకున్నావా? ఎక్కడ తీసుకున్నావు ప్యాకెట్లు?
హైదరాబాద్ పోయి తీసుకొచ్చినాం.
ఓ దేవుడు.
నీళ్ళు తక్కువ ఇస్తున్నా.
దీంట్లో
అది పోయినసారి ఒకసారి నీళ్ళు అలానే వదిలి మందు వేసిన, మొత్తం కుళ్ళుడు వచ్చి మొత్తం ఆగకు రాలిపోయిన తర్వాత బస్సులు పెట్టినాం మనం బోరెల బస్సు.
చూస్తున్నారు మీరు, టోటల్గా చెట్టు నిండా కాయలే టోటల్గా.
అలా అయిపోద్దని ఆపుతున్నా అతడు.
నెక్స్ట్ మంత్
తడి తక్కువ ఉంటేనే పోనీ.
తడి తక్కువ తడి తక్కువ ఆపితే ఆకులు పండు అవుతాయి.
కటింగ్ అయితే రెడీగా అయితే ఉంది మనకి. అసలు సూపర్గా అయితే ఉంది క్రాప్ అయితే మనకి.
మరీ ఆగట్లేదు.
రెడ్ లేడీ సీడ్ వచ్చేసి మనకి
అదే
నేను అటు పోయి నాలుగు రోజులు లేట్ అయింది అతడు.
red lady seven eight six.
అదొకటి డోస్ తక్కువ ఉంది కాకుండా ఇది నాకు రా పైకి రా పోదాం.
అటు పోదాం బా, ఇటు కొద్దిగా ఏ ఇటు వస్తా వస్తా మందు కింద రావట్లేదు.
అదే అదేలే, అప్పుడు నువ్వు గేట్ వాళ్ళు చూసుకోవాలి.
ఏం లేదు, కట్టింగ్ కొట్టడానికి అవకాశం ఉంటాయన్నమాట గుర్తుపడిపోయి అన్నీ. అందుకోసం అనేది అదొకటి పొటాస్ ఒకటి పచ్చిగా తూకానికి ఉందా, ఎందుకంటే కావలికాయ తక్కువ.
ఎలా వేసి సోలార్ వేసి మొత్తం.
చూస్తున్నారు కదా మీరు,
సైజు ఎప్పుడు వచ్చే సైజు రావడం ఇష్టం లేదు.
పై పై భాగం నుంచి కింద భాగం దాకా కాయలే.
దేవుడి వల్ల బాగా పట్టింది. ఆ కట్టుబడిని మనం కాపాడుకోవాలి.
సార్ నమస్తే.
Good morning sir.
Solar కోతులు బాధ కోసం సోలార్ సోలార్ చూస్తున్నా మీరు, సోలార్ తీగలు కోతులు ఉంటాయని చెప్పేసి బ్రదర్ వచ్చేసి మనకు సోలార్ వేసుకుందాం. ఏదైనా సీడ్లో దమ్ము ఉండాలి. మనం ఎంత చేసుకున్నాం
दमु गाना दमु रहनो स्पीड है रे seven eight six बीजा
ముందు సీడ్ మంచిగా లేనిదే మనం ఏ పంట సరిగా వేయలేం. ఈ నర్స్
स्पीड स्पीड बॉक्स डिस्ट्रीब्यूटर माना तो ना बीजा डिस्ट्रीब्यूटर वो कहीं अलग पर बीजा देवा कोनी तो फेल जाए नहीं माल बीजा खराब बीजा तो नर्सरी फेल जाए।
ఇంకా చేసుకొని ఉపయోగం ఏముంది మనం?
సైజ్ కొద్ది పర్లేదు కదా.
ఈ టైపు ఈ టైపు ఈ టైపు బాగుంది.
ఇటే బాగుంది ఎక్కువ కాస్త
అదే చెప్పలేదు అనుకున్నా. ఏ పైప్ లైన్ అప్పుడు కొద్దిగా టైట్ అయింది
పాత లేనా ఏంది, పాత పైపులా ఏంటి?
తాతే, ఎందుకని ఇప్పుడు మొత్తం కొత్త తీసుకొచ్చి వేసిన అటు ఇటు.
ఇది అయితే సూపర్గా ఉంది అసలు.
వేసుకోకపోతే లాభం లేదు.
అసలు ఇలా ఉండాలి మనకి.
ఇదే కాదు, ఇట్లా వస్తుంది సైజు.
ఈ ఈ ఇలా ఉంటే
ఇది ఈ కటింగ్ టైంకి వచ్చేసరికి ఇట్లా వస్తుంది, కుండలు కుండలే.
ఏముంది దీన్ని
కింద నుంచి కాయలే. పేరేంటి?
మదన్
మదన్. త్రీ ఏకర్సా?
పిఎక్స్.
Three acres
ఎవరున్నా మీది?
మంచుకోండి.
మంచిగుండేనా? మంచిగుండేనా?
చూడలేదా?
కానీ అర్థమైందనా గాలవద్దు కూర్చోవాలి.
సరే సీడ్ ఫెయిల్. ఎంత ఉంది ఖర్చు ఇప్పుడు దాకా మీకు?
ఇది ఖర్చు మూడు ఎకరాలకి ఎకరన్న ఒక లక్ష అరవై అయింది.
లక్ష అరవై రూపాయలే అయిందా? ఇది మూడు ఎకరాలకి తక్కువ పెట్టుబడే
యాభై వేలు లెక్క ఏముంది, లెక్క ఏముంది? యాభై వేలు యాభై వేలు లెక్క లేకుండా ఎక్కుద్ది.
అంతే.
అంతే.
ఎకరానికి యాభై నుంచి డెబ్బై వేలు ఖర్చు.
డెబ్బై వేలు.
ఇంకెంత వస్తుంది ఖర్చు?
ఇంకొక ఎకరానికి ఒక పది పదిహేను దాకా వస్తుంది.
ఎలా ఉంది పప్పాయ తోట? ఎలా ఉంది మీకు ఫార్మింగ్ చేయడం వల్ల?
ఈ పర్వాలేదండి.
పర్వాలేదా?
నేను ఇప్పుడు వేసి ఐదు ఆరు సంవత్సరాలు అయింది.
ఐదు ఆరు సంవత్సరాల నుంచి ఎప్పుడైనా లాస్ వచ్చిందా?
ఏం ఇప్పుడు దాకా ఏం రాలేదు.
పోయిన ఇయర్ వేశారు మీరు? ఎన్ని ఎకరాలు?
మూడు వేసిన,
మూడు ఎకరాలు వేశారా? పోయినసారి ఎంత వచ్చింది నీకు? ఎన్ని ఎకరాలు వేసారు పోయినసారి?
మూడు ఎకరాలు వేసిన.
మూడు ఎకరాలు. ఎంత ఎంత వస్తుంది కాస్ట్ మనకి? ఎంత వచ్చింది?
కాస్ట్ వచ్చేసి ఒక పదిహేను లాక్స్ వస్తున్నాయి. పదిహేను.
పదిహేను లక్షలు వచ్చినా? ఇది త్రీ ఎకర్స్కే పదిహేను, ఫిఫ్టీన్ ల్యాక్స్.
ఎందుకంటే పోయిన సంవత్సరం రేటు ఉంది కదా.
రేటు బాగుంది పోయినసారి. జనాలు కొంచెం చాలా మంది చెప్తుంటే అర్థం కావట్లేదు. పోయిన ఇయర్ అయితే రేటు ఎంతో అమ్మారు మీరు? ఎంతలో?
ఫస్ట్ స్టార్టింగ్లో పదకొండు రూపాయలకు అమ్మిన, తర్వాతకి పద్నాలుగు రూపాయలు,
స్టార్టింగ్ పదకొండు రూపాయలు, ఫోర్టీన్ రూపీస్,
ఇంకో మూడో కటింగ్కి పద్దెనిమిది రూపాయలు, ఇరవై రూపాయలు,
పద్దెనిమిది ఇరవై. బా దేవుడు దేవుడు.
లాస్ట్ వచ్చేసి కల్లా ఇరవై రెండు కూడా పోయింది.
మీకు ఎన్ని కటింగ్ నేను టోటల్గా?
టోటల్గా పోయిన సంవత్సరం ఏడు కటింగ్లు అయినాయి.
ఏడు కటింగ్లు అయినాయి. కటింగ్ ఎప్పుడు మళ్ళీ తోట ఎప్పుడు పడేశారు? మళ్ళీ
మళ్ళా జూన్లో పట్టేసినాం.
జూన్లో పడేశారు. మళ్ళీ ఎప్పుడు అందులో ఏం వేశారు?
అందులో ఏమీ లేదు ఇక. అందులో పత్తి అలాంటివి వేసినాం.
అందులో ఏ పంట వేశారు? పత్తి వేశారు మళ్ళీ.
పంట మార్పిడి చేసినాం.
ఓకే, ఎంత ఉంది ఇక్కడ కౌలు?
ఇక్కడ కౌలు పదివేలు పదివేలు ఉంది ఎకరానికి.
పదివేలు ఉందా? పది వాటరు
వాటర్ కాలువ నీళ్ళే.
కాలనీలే వాటర్ కలిపి పదివేల ఉందా? మరి ఇంకా కౌలు ఇంకా భూములు ఉన్నాయి ఇంకా ఇక్కడ ఇక్కడ ఏం లేవు మనం చేసుకోవడానికి లేవా?
ఇక్కడేం లేవు. అంతే లేవు ఇక, ఉన్నాయి కానీ లేవు ఇక.
ఉన్నాయి ఇవ్వరా? ఏ అంకుల్ ఉన్నా ఇవ్వరా లేకుండా లేదంటున్నారా కౌలు?
ఏంటిది భూములా? ఇంకా భూములు ఇళ్ళ కిందనే ఉన్నాయి అన్ని.
ఇంతే అంతా మీ ఊరికేనే ఉంది ఇక.
ఇక మా ఫ్యామిలీ ఇక్కడ పది మంది ఉన్నాం.
అర్థం అర్థమైంది ఇక. ఉంటే మీరే ఆక్రమించుకుంటారు ఇక. మా
దొరికేది లేదు, దొరికేదంటే జరగదు.
అరవై డెబ్బై ఎకరాలు ఉన్నాయి మా కింద.
ఏదన్నా ఎవడన్నా దొరికిందనుకో ఎత్తుకోవటమే ఇల్లే.
పట్టేసుకుంటారు.
అంతే అంతే.
సూపర్. ఎంత టోటల్ ఇలాగే ఉందా మీకు క్రాప్ మొత్తం?
పర్వాలేదండి, ఈ సంవత్సరం అయితే గట్టిగానే ఉంది.
గట్టిగా ఉంది ఈ సంవత్సరం. అసలు రేటు ఉండాలి కానీ ఇక మీరు చెప్పినట్టుగా మామూలు ఇక. ఇలా వస్తే ఏ రైతు కూడా నష్టం రాదు. ఇలా వస్తే మనకి ఏ రైతు కూడా నష్టం రాదు.
రాదుగా,
ఎందుకంటే ఎవరైనా సరే ఇలాగే కోరుకునేది మనకి ఈ పట్టి క్రాప్స్ వస్తేనే మనకి ఇలా బాగుంటుంది.
రాదు రాదు. అంతే అంతే. అవునవును.
పంట వేసుకుని కూడా ఇంకో రైతు వేసుకుని కూడా బాగుంటుంది. ఎప్పుడే మీకు బొప్పాయిలో ఎందుకు వేసుకున్నారా బాబు అని చెప్పేసి మీకు అనిపించిందా బొప్పాయి?
ఏ అలా ఏం ఇప్పుడు దాకా అయితే ఏం లేదు, ఆలోచనే లేదు అసలు.
ఎన్ని సంవత్సరాల నుంచి ఫార్మింగ్ చేస్తున్నారు?
ఆరు సంవత్సరాలు అయింది,
ఆరు సంవత్సరాల నుంచి. ఏనాడే లాస్ వచ్చిందా?
ఏం రాలేదన్న.
ప్రజెంట్ ఏం రాలేదు. మరి ఎక్కువ ఎకరాలు వేసుకోవచ్చుగా.
వేసుకోవచ్చులే కానీ మనకు ఇక కొద్ది కొద్దిగా చిన్న చిన్నగా డెవలప్ వెళ్ళాలిగా.
ఎక్కువ ఎకరాలు వేసుకున్నాను భూమి దొరకద్దు.
ఎక్కువ ఎకరాలు వేసుకుంటే పెట్టుబడి కూడా తగ్గే అవకాశం ఉంటుంది. మీకు పెట్టుబడి తగ్గిద్ది, అప్పుడు మెయింటెనెన్స్ తగ్గిద్ది.
కొద్దిగా అది
తక్కువ ఎకరాల్లోనే ఎక్కువ అధిక దిగుబడి పెంచుకుంటే చాలా బెటర్ అది మనకి.
అది అది అది
ఓకే ఓకే ఓకే. అంటే అమౌంట్ కూడా చూసుకోవాలి కదా అన్నిటికీ.
ఇది ఒకటే కాదు ఇక వేరే పంట కూడా మనం చేస్తున్నాం. అది ఇది ఇక కూరగాయలు, పత్తి, కూరగాయలు, చిక్కుళ్ళు, టమాటా, ఈ బెండ అలాంటివి వేస్తాం.
ఏం పంట వేస్తారు మీరు? కూరగాయలు. ఏం కూరగాయలు?
ఈ వాటర్ ఫ్రూట్స్ కూడా వేసినాం, పుచ్చకాయలు అవి కూడా వేసిన ఈ సంవత్సరం.
ఎలా ఉంది వేరే పంటలు?
అవి కొద్ది పర్వాలేదు. పుచ్చ మీద కూడా ఈ సంవత్సరం పదిహేడు రూపాయలు కూడా నేను కోటిచ్చా.
ఓకే. వాటర్ మిలాను ఎప్పుడు వేసావు?
పదిహేడు రూపాయలు అవి ఆగస్టులో వేసిన.
వాటర్ మిలాను ఏ సీడ్ వేసావు?
కావ్యం పర్వాలేదు.
కావ్య. బాగుందా? ఎంత ప్యాకెట్?
ప్యాకెట్ వెయ్యి రూపాయలు ఖమ్మంలో తీసుకొచ్చిన, గాంధీ చౌక్లో.
వెయ్యి రూపాయలు. ఎక్కడ దొరికింది? ఖమ్మం. ఎక్కడ? గాంచోకులు. కావ్య సీడా? కేజీ ఎంత వచ్చింది తూకం?
తూకము వంద గ్రాములే అది.
ఒక్కొక్క కాయ
ఒక్కొక్క కాయనా కాయ వచ్చేసి మూడు నాలుగు కేజీలు వచ్చింది.
మూడు నాలుగు కేజీలు. ఎక్కడ అమ్మావు పుచ్చు వాటర్ మిలాన్?
ఇక్కడ వచ్చి వాళ్ళు ఢిల్లీ వాళ్ళు తీసుకొని పోయారు.
ఎవరు అమ్మింది?
ఇగో శంకర్ అని.
శంకర. సరే ఓకే. మీ నెంబర్ చెప్పండి ఒకసారి, తర్వాత చెప్తారా చెప్పండి నెంబరు. మొత్తం ఇలాగే ఉంది తోట మొత్తం కూడా ఇలాగే ఉందా? సరే సరే అండి, ఓకే అండి.